నమస్తే అండి, welcome to Praneetha foods. ఈరోజైతే బాలాజీ టెంపుల్ రోడ్లో మా ఫ్రెండు atreyapuram putha రేకులు తెప్పించాడు. ఇందులో పూతరేకులలో స్పెషల్ ఏంటంటే ఇది జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ పూతరేకులు. ఇవి మామూలు పూతరేకులే కాకుండా డ్రై ఫ్రూట్స్ ఇవి. ఇవి బాలాజీ టెంపుల్ రోడ్లో అవైలబుల్ ఉంటాయి. ఇవి డోర్ డెలివరీ కూడా చేయబడును. మణికొండ, నార్సింగ్, పుప్పలగూడ, మొయినాబాద్, హిమాయత్ నగర్ ఈ ఏరియాలో డోర్ డెలివరీ కూడా చేయబడును. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్ అండి. ఇది మొత్తము డ్రై ఫ్రూట్ పూతరేకులు. ఇది వచ్చేసి ఇది బెల్లం తాండ్ర, బెల్లంతో చేసిన మామిడి తాండ్ర ఇది. ఇది వచ్చేసి షుగర్, ఇది మామిడి తాండ్ర. ఇది వచ్చేసి తాటి తాండ్ర ఇది. ఇవి రేగొడియాలు. ఓకే అండి, thank you. Please subscribe. అలాగే ఇట్లా చిన్న చిన్న వ్యాపారులను సపోర్ట్ చేయండి. ఇగో ఇతనే ఆంజనేయులు.